నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. దేశంలో రైల్వే వ్యవస్థ వేగంగా విస్తరిస్తుంది. రైలు సేవల పొడిగింపు కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. జగన్ హామీలు గాలి బుడగలే. Guntur లో నిరసన చేపట్టిన తెలుగు యువత. వెల్లువిరిసిన రంగవల్లులు. Guntur లో ఘనంగా బోనబోయిన ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. ప్రధాని మోడీ నేతృత్వంలో భారత రైల్వే వ్యవస్థ వేగంగా విస్తరిస్తుందని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారు. Guntur నుండి విశాఖపట్నం వరకు, అదేవిధంగా నర్సాపూర్ నుండి హుబ్లీ, రేణిగుంట నుండి నంద్యాల వరకు పొడిగించిన ఎక్స్ప్రెస్ సేవలను కిషన్ రెడ్డి శుక్రవారం ప్రారంభించారు. Guntur రైల్వే స్టేషన్ నుండి ఈ సేవలను ప్రారంభించిన అనంతరం కిషన్ రెడ్డి మాట్లాడుతూ రైల్వే నెట్వర్క్ లో భారతదేశ ప్రపంచంలోనే 4వ స్థానంలో ఉందని, మొదటి స్థానాన్ని సాధించడమే తమ పార్టీ లక్ష్యమని స్పష్టం చేశారు. Guntur నగర mayor Kavati Manohar Naidu, railway DRM Ramakrishna, BJP నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముందుగా వేదిక మీద ఉన్నటువంటి డిఆర్ఎం రామకృష్ణ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు సాంబయ్య గారు, మిత్రులు జయప్రకాష్ గారు, నరేంద్ర కుమార్ గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మిగతా రైల్వే శాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు, ప్రియమైనటువంటి పత్రికా విలేకరులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరి సోదరుమణులు అందరికీ మరి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడ నుంచి 3 రైళ్లను మనం ప్రారంభించుకుంటున్నాము. ఒకటి నర్సాపూర్ నుంచి హుబ్లీ వరకు ఒక ట్రైన్ కనెక్టివిటీని ఈరోజు ఏర్పాటు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు Guntur నుంచి విశాఖపట్నం వరకు మరి కొద్దిసేపు మనమే ఇక్కడ ఆ ట్రైన్ మనం ప్రారంభించుకోబోతున్నాం. ఇది కాకుండా నంద్యాల నుంచి రేణిగుంట వరకు మరొక ట్రైన్ కూడా మరి పొడిగించుకోబోతున్నాం. ఈ 3 రైళ్లను ఈరోజు మనం ప్రారంభించుకుంటున్న విషయము మీకు అందరికీ తెలుసు. ఈ యొక్క Guntur నుండి ఏదైతే మనం ఈరోజు విశాఖపట్నము రైలు ఏర్పాటు చేసుకుంటున్నామో దీని కారణంగా మరి Guntur ప్రజలకు విశాఖపట్నం వెళ్ళడానికి ఎంతో ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. ఇది మరి ఉదయం పూట Guntur నుంచి బయలుదేరి సాయంకాలము మరి విశాఖపట్నం చేరుకుంటుంది. హుబ్లీ వరకు వెళ్ళేటువంటి ట్రైన్ కూడా మరి ఈ యొక్క కోనసీమ జిల్లాల ప్రజలకు సంబంధించి నేరుగా కర్ణాటక వెళ్ళడానికి మరి ఈ ట్రైన్ ఉపయోగపడుతుంది. దీని ద్వారా మరి చాలామందికి లాభం చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. అదే కాకుండా మరొక ట్రైను నంద్యాల నుంచి బయలుదేరి నేరుగా రేణిగుంట ద్వారా తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులకు కూడా ఉపయోగపడే విధంగా అది అనేకమైనటువంటి రాయలసీమకు సంబంధించినటువంటి అన్ని స్టేషన్లు ఆగుతూ రేణిగుంట చేరుకుంటుంది. ఈ 3 ట్రైన్లు కూడా ఈరోజు మీ దగ్గర నుంచి ఇక్కడ Guntur నుంచి బయలుదేరేటువంటి ట్రైను మరి ఈరోజు అనేక రకాల ముఖ్యమైనటువంటి అన్ని ప్రాంతాల్లో ఆగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగా రైల్వే నెట్వర్క్ దేశంగా ఉండాలనేదే ఈరోజు మన ఆలోచన.
రైల్వే ఒక్కటే ఈరోజు భారతదేశంలోని అన్ని ప్రాంతాలను కలుపుతుంది. విభిన్న భాషలు కావచ్చు, విభిన్న ప్రాంతాలు కావచ్చు, విభిన్న అభిరుచులు కావచ్చు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు అన్ని వర్గాల ప్రజలను కలిపేటువంటి మరి రైల్వే నెట్వర్క్ దేశ సమగ్రతకు, సమైక్యతకు కూడా పనిచేసేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు ప్రతిరోజు మన భారతీయ రైల్వేలో 2 కోట్ల మంది ప్రజలు ఈ యొక్క రైల్వేలో ప్రతిరోజు ప్రయాణం చేస్తారని మనవి చేస్తున్నాను.
ఏపీ సీఎం జగన్ మాటలు గాలి బుడగలని ఆరోపిస్తూ Guntur జిల్లా తెలుగు యువత వినూత్న నిరసన తెలిపింది. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా పట్టాభిపురంలోని వివేకానంద విగ్రహం వద్ద శుక్రవారం ఈ కార్యక్రమం జరిగింది. జనసేన పార్టీ నాయకులు, విద్యార్థి సంఘాలు ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలిపి జగన్ హామీలను బెలూన్స్ కి అంటించి గాలిలోకి వదిలారు. తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ, జనసేన అధికార ప్రతినిధి ఆళ్ల హరితో పాటు ఇతర నాయకులు మాట్లాడుతూ జగన్ అమలు కాని హామీలు ఇచ్చి యువతని తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్నారని ఫైర్ అయ్యారు.
ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి బుడగలని చెప్పి తెలియజేస్తూ ఇలా గాలిలోకి వదిలేస్తాం. జాబ్ క్యాలెండర్ చివరి సంవత్సరాన్ని ఇస్తానుకుంటే అది కూడా ఇవ్వకుండా నిరుద్యోగులను వంచాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఏపీ యువత బాయ్ బాయ్ చెప్తున్నారు. జగన్ హామీలన్నీ గాలికి. ఈరోజు నిరుద్యోగ దినోత్సవాన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి ఎన్నో హామీలు, నోటికి ఏదొస్తే అది హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ 96% అమలు చేయలేదు. అలాగే Guntur జిల్లాలో పాదయాత్రలో ఇచ్చిన హామీల్లో 100% అమలు చేయలేదు. అట్లాగే ప్రతి సంవత్సరం జనవరికి జాబ్ క్యాలెండర్ ఉంటుంది, మెగా డిఎస్సీలు ఉంటాయి, 36,000 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తా, రాష్ట్రంలో 2,36,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్న వివిధ శాఖల్లో వాటిని భర్తీ చేస్తా. అలాగే ఈరోజు ప్రత్యేక హోదా తీసుకొస్తా, ఉద్యోగాల విప్లవం తీసుకొస్తా అన్నాడు. ప్రభుత్వ కాంట్రాక్ట్ పనుల్లో నిరుద్యోగ యువతకు భాగస్వామ్యం కల్పించి యువతను కాంట్రాక్టర్లుగా తీర్చిదిద్దుతా అన్నాడు. అలాగే పరిశ్రమల పెట్టుబడులు విపరీతంగా తీసుకొచ్చి పరిశ్రమలు స్థానికులకి 70% ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పి బిల్లు పెడతానన్నాడు. అలాగే మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, అలాగే పోలవరం పూర్తి చేస్తా అన్నాడు. అలాగే AndhraPradesh లో ఉద్యోగ భద్రత కల్పిస్తా అన్నాడు. భారీగా ఉద్యోగాల విప్లవం తీసుకొస్తానని వివిధ రూపాల్లో నోటికి ఏదొస్తే అది హామీ ఇచ్చి అమలు కాని హామీలతో 4.5 ఏళ్ల కాలంలో ఏపీ యువతను దగా చేసిన ముఖ్యమంత్రి మాటలన్నీ గాలి బుడగలే అని, ఈ హామీలన్నీ గాలి మాటలే అని ఈరోజు స్వామి వివేకానందుడి సాక్షిగా 2024లో ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపేందుకు AndhraPradesh రాష్ట్ర యావత్ యువత, విద్యార్థి, నిరుద్యోగ లోకం సిద్ధంగా ఉందని చూపించడానికే ఈరోజు ఈ విధంగా ఈ గాలి బుడగల్ని ఒక్కొక్క దాని మీద జగన్ ఇచ్చిన ఒక్కొక్క హామీ రాసి, అలాగే జాబ్ క్యాలెండర్ 2024 కూడా ఇస్తాడని వెహికల్ దగ్గర చూస్తే ఆ జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వకుండా AndhraPradesh యువతను మోసం చేసిన ముఖ్యమంత్రి మోసపూరిత కపట వైఖరిని ఎండగట్టేందుకు ఈరోజు తెలుగు యువత ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అన్ని యువజన విద్యార్థి సంఘాలందరితో కలిసి జగన్ హామీలన్నీ గాలి బుడగలే, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, జగన్ హామీలన్నీ.
ఈ రోజున స్వామి వివేకానంద జయంతి నేషనల్ యూత్ డేగా జరుపుకుంటూ ఉంటే AndhraPradesh రాష్ట్రంలో మాత్రం యువత నిరాశ నిస్పృహలతో కొట్టుకుపోతూ ఉంది. 2019 ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తానని, మెగా డిఎస్సి ఇస్తానని, స్థానిక వ్యాపారస్తులుగా తీర్చిదిద్దని చెప్పి యువకులు ఎన్నో మోసం చేశాడు. ఈ రోజున 2019 నుంచి జనవరి వస్తూ ఉంది, పోతూ ఉంది, కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఒకటి కూడా రాలే. యువకుడు మాట ఇస్తే తప్పుడు, మడమ తిప్పడని చెప్పేసి ఆ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారితో పాటు యువకులు కూడా జగన్ వెంట నడిచారు. కానీ ఈ రోజున అన్ని వర్గాలను మోసం చేసినట్టుగానే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున నిరుద్యోగుల్ని తీవ్రంగా మోసం చేశాడు, చాలా దారుణంగా మోసం చేశాడు. వాళ్ళ భవిష్యత్తుతో ఆడుకుంటా ఉన్నాడు. కేవలం సంక్షేమ పథకాలనే ఒక ముసుగులో ప్రజాధనాన్ని, సహజ వనరుల్ని, ఎర్రచందనాన్ని దోచుకుంటా పరిపాలన చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఎక్కడా కూడా ఉపాధి కలిగిన పరిస్థితి పోలే. మాట్లాడితే సమావేశాల్లో నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ ఉంటాడే. మరి ఈ రోజున నిరుద్యోగులు మైనార్టీ లేరా, ఎస్సీ లేరా? మరి ఏ విధంగా నువ్వు వాళ్ళని మోసం చేస్తావు? ఈరోజు అన్ని వర్గాల వారితో పాటు నిరుద్యోగులు కూడా ఈ రోజున నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి ఈ రోజున తెలుగుదేశం పార్టీ యువత ఆధ్వర్యంలో, జనసేన పార్టీ, అలాగే వివిధ యువజన విభాగాల్లో నువ్వు చెప్పినటువంటి హామీలన్నీ గాలి బుడగలే అని చెప్పేసి సింబాలిక్గా చూపిస్తూ ఈ రోజున నిన్ను పైకి పంపించాం. 2024 ఎన్నికల్లో నీకు శంకరగిరి మాన్యాల విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
జనసేన పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ నేతృత్వంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు ఘనంగా జరిగాయి. Guntur అమరావతి రోడ్డులోని ఓ ఫంక్షన్ హాల్లో శుక్రవారం ఈ పోటీలు జరిగాయి. జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు పర్యవేక్షణలో జరిగిన ఈ పోటీలను Tdp పశ్చిమ ఇన్ఛార్జ్ కోవెలమూడి నాని అతిథిగా హాజరై పరిశీలించారు. చివరిగా విజేతలకి బహుమతులు ప్రదానం చేసి వారు మాట్లాడారు.
Please go, please go. వెళ్ళమ్మ, ఇటు పక్క వెళ్ళమ్మ. మళ్ళీ ఎవరు మీరు కొంచెం నీట్గా నేను క్లీన్ చేయించేస్తాను. మీ సంక్రాంతి చూసి.
AndhraPradesh నైపుణ్యాభివృద్ధి సంస్థ Guntur జిల్లా శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం మెగా జాబ్ మేళా జరిగింది. Guntur ప్రభుత్వ మహిళా కళాశాలలో జరిగిన ఈ మేళాని Ycp Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫాతిమా మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య నిర్మూలన కోసం ఇటువంటి శిబిరాలు నిర్వహిస్తున్నారని, మొత్తం 30 కంపెనీలు శిబిరంలో పాల్గొన్నాయని చెప్పారు. నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారి ప్రణయ్, రవికుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు Department of Skill and Development ఆధ్వర్యంలో ఈరోజు ప్లేస్మెంట్స్ జరుగుతున్నాయి. మన Guntur ఈస్ట్లో నలుమూలల ప్రాంతాల నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉమెన్స్ కాలేజ్లో కండక్ట్ చేసిన ప్లేస్మెంట్స్కి 3-4 రోజుల నుంచి before we have intimated to everyone placements అనేవి దాదాపు 30 కంపెనీస్ రావడం జరిగింది. అలాగే 1150 ప్లేస్మెంట్స్ వేకెన్సీ ఉండటం జరిగింది. ఇక్కడ మీరు చూసుకుంటే ఎస్ఎస్సి దగ్గర నుంచి లైక్ బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళు, డిగ్రీ హోల్డర్స్ వరకు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉద్యోగాలు ఉండటం జరిగింది. ప్రతి ప్లాట్ఫామ్లో కూడా ఇది అది అని లేకుండా, చిన్నది పెద్దది అని లేకుండా ప్రతి ఒక్కళ్ళు రావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకుంటే డిపార్ట్మెంట్స్ కూడా not only software, అది మెడికల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, లేకపోతే ప్రొఫెషనల్ నాన్ ప్రొఫెషనల్ డిపార్ట్మెంట్స్లో కూడా అందరికీ అవకాశాలు ఇవ్వాలి, అందరూ కూడా అందరికీ ప్లేస్మెంట్స్, నిరుద్యోగతనం ఉండకూడదు అని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలో మరి ఇదొక స్టెప్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అప్పుడు కూడా ప్లేస్మెంట్స్ చాలా చక్కగా జరిగినాయి. అదేవిధంగా ఈ రోజు జరిగిన ప్లేస్మెంట్స్లో దాదాపుగా థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఎన్రోల్ అవ్వడం జరిగింది. దాంట్లో ఎన్రోల్మెంట్లో మీరు చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్లేస్మెంట్ వాళ్ళ టాలెంట్ పరంగా కానీ, లేకపోతే వాళ్ళకి ఏ ప్లాట్ఫామ్ కరెక్ట్, వాళ్ళ ఉద్యోగానికి వాళ్ళు చదువుకున్న దానికి ఏ ప్లాట్ఫామ్ కరెక్ట్ అనేది ప్రతి ఒక్కళ్ళకి ట్రైనింగ్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టే రానున్న రోజుల్లో మీరు చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా Guntur నగరంలో మీరు చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళు ప్లేస్మెంట్స్ విచ్చేసి మీ టాలెంట్ నిరూపించుకొని ఉద్యోగాలు తెచ్చుకోవాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఇక్కడ తీసుకున్న ఈ స్టెప్ తీసుకున్న ఫార్వర్డ్ తీసుకున్న ఈ డిపార్ట్మెంట్ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకనంటే అమలు చేయటం అనేది అందరు చెప్తారు, చెప్పినంత ప్రతి ఒక్కటి అమలు చేయరు. కానీ ఈరోజు ప్రతి ఇయర్ కూడా ప్రతిసారి కూడా ఇంప్లిమెంట్ చేసి నిరుద్యోగతనం తగ్గించాలి, ప్రతి ఒక్కరికి ప్లేస్మెంట్ ఇవ్వాలి, ఒక ప్లాట్ఫామ్ రెడీ చేయాలి. ఒక 30 కంపెనీస్ని ఒకే చోట తీసుకొని రావడం అంటే it's not an easy task. అది కూడా వేరే వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళని కూడా తీసుకొని రావడం అంటే, కానీ తీసుకొని వచ్చి అందరినీ ఒక చోట తీసుకొని వచ్చి పిల్లలందరికీ మంచిగా అవకాశం ఇవ్వాలని చెప్పి ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలో ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేసినందుకు ముందుగా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ కాలేజ్ సిబ్బంది కూడా సహకరించినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ప్లేస్మెంట్స్ని వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జాతి సమైక్యతని కాంక్షిస్తూ వివిఐటి విద్యార్థులు శుక్రవారం దర్గా టు దుర్గా కార్యక్రమాన్ని చేపట్టారు. జీటీ రోడ్డులోని మస్తాన్ దర్గా నుండి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానం వరకు ఈ యాత్ర కొనసాగింది. వివిఐటి విద్యా సంస్థల చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్తో పాటు విద్యార్థులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో శుక్రవారం నమో రన్ కార్యక్రమం జరిగింది. Guntur కలెక్టరేట్ కార్యాలయంలోని తెలుగు తల్లి విగ్రహం నుండి పట్టాభిపురంలోని వివేకానంద విగ్రహం వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు నాగమల్లేశ్వరి, పార్టీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర మాట్లాడారు. వివేకానంద స్ఫూర్తితో ప్రధాని నరేంద్ర మోడీ అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతున్నారని, మోడీ పేరుతో కార్యక్రమాన్ని చేపట్టడం సంతోషంగా ఉందని అన్నారు.
ఈ రోజు ఈ కార్యక్రమం వివేకానంద 161వ జయంతిని పురస్కరించుకొని మేమందరం కూడా నమో రన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాము. దాంట్లో ఈ పాల్గొన్న యువకులు, యువతులు అందరూ కూడా ఏంటంటే పరుగు పందెంలో first prize, second prize, third prize, మళ్ళీ కన్సల్టెన్సీ బహుమతులు కూడా ఉంటాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వచ్చిన మన జిల్లా అధ్యక్షుల వారు గౌరవనీయులు నరేంద్ర కుమార్ గారికి, మరియు మన జోనల్ ఇన్ఛార్జి సిగురుపాటి లక్ష్మి గారికి, మా జనరల్ సెక్రటరీకి, అట్లా మా మహిళా కమిటీ వాళ్ళకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి అందరూ కూడా సంతోషంగా ఉండాలని, మళ్ళీ వివేకానంద స్ఫూర్తిగా ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు యువకుల్లో ఎందుకని మేము నమో రన్ కార్యక్రమం ఏర్పాటు చేశామంటే యువకుల్లో కానీ యువతల్లో కానీ ఆయన ఆశయాలు ఆయన స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా జీవితంలో పైకి ఎదగాలని ఒక ఆలోచనతో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు 161వ వివేకానంద జయంతిని జరుపుకోవడం ఈ యొక్క యావత్ భారతదేశానికి కూడా ఎంతో ఆనందకరమైన రోజు. ఏదైతే వివేకానంద కలలు కన్నారో ఆ యొక్క స్ఫూర్తితోనూ కేంద్ర ప్రభుత్వంలోని నరేంద్ర మోడీ గారు ఆ యొక్క కలలన్నీ సాకారం చేసే దిశగా కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏదైతే వివేకానంద గారు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న సమావేశంలో సోదరి సోదరీమణులారా అని సంబోధించారో యావత్ ప్రపంచం కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి ఈ యొక్క భారతదేశ సంస్కృతి ఇది అని ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి వివేకానంద గారు. మరి అట్లాంటి వివేకానంద గారు నాకు ఒక నలుగురిని యువతి యువకుల్ని ఇస్తే నేను యొక్క ప్రపంచాన్నే దేశాన్నే మార్పు చేసి చూపిస్తాను అంటే ఈరోజు మన వెనకాల 400 మంది పైన యువతి యువకులు రన్ చేయడానికి ఒక పిలుపుతో వచ్చారు. ఈ యొక్క నమోరాను భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో నడ్డి నాగమల్లేశ్వరి గారు, అట్లానే ఇన్ఛార్జ్ లక్ష్మి గారు, జనరల్ సెక్రటరీలు కళ్యాణి గారు, లక్ష్మీ ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం మా అందరికీ కూడా ఆనందంగా ఉంది. అట్లానే పీజీ సీట్లు అయితే ఉన్నాయో అంతకుముందు 36,000 ఉంటే అది ఇప్పుడు 70,000 చిల్లర యువత యువకులకి అవకాశం కల్పించి ఎంబీబీ పిహెచ్డి సీట్లు చేయడం, ఇట్లా అనేక రకాల ఇంజనీరింగ్ సీట్లు, అనేక రకాల కాలేజీలు, అనేక రకాల ఇన్స్టిట్యూషన్లను కూడా AndhraPradesh కి వరంగా ఇవ్వటం, వీటన్నిటిలో కూడా యువత యువకులు చదువుకొని రానున్న రోజుల్లో మంచి ప్రయోజకాలు అవుతారని కూడా మేము అందరూ ఆశిస్తున్నాం.
Guntur నగరంలో రైల్వే వంతెనల నిర్మాణంపై కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలని Guntur నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు విజ్ఞప్తి చేశారు. Guntur రైల్వే స్టేషన్ నుండి పొడిగించిన రైల్వే సేవలను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి శుక్రవారం Guntur నుండి ప్రారంభించారు. ఈ నేపథ్యంలో మేయర్ మాట్లాడుతూ నగర జనాభా, ట్రాఫిక్ ని దృష్టిలో పెట్టుకుని వంతెనల నిర్మాణం చేపట్టాలని, అభివృద్ధి కోసం అవసరమైన సహాయ సహకారాలు జీఎంసీ తరపున అందిస్తామని స్పష్టం చేశారు.
మా మిత్రులు జేపీ గారికి, బీజేపీ సీనియర్ నాయకులు, జాతీయ లేబర్ కమిషనర్ చైర్మన్ జేపీ గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు మా సోదరుడు నరేంద్రకి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, మీడియా వారికి, అధికారులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన ధన్యవాద కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో రైల్వే శాఖలో అనేకమైనటువంటి గొప్ప సంస్కరణలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రధానంగా ఇందాక పెద్దలు చెప్పారు, ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 800 కోట్ల రూపాయల రెవెన్యూ ఉన్నటువంటి రైల్వే శాఖలో 9 రెట్లు పైచిలుకు కూడా రెవెన్యూ పెంచి ప్రయాణికులకి అన్ని సకల సౌకర్యాలు అందించేటువంటి పరిస్థితి తీసుకున్నది ఈ 10 సంవత్సరాల కాలంలో అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే రైల్వే 2 సంవత్సరాల పాటు కరోనా టైంలో కూడా ఎక్కడా కూడా అంటే ఎక్కడ కూడా నాకు తెలిసి ఆ టైంలో కూడా ట్రైన్లు ఆపారే కానీ అన్ని చోట్ల చాలా అభివృద్ధి కార్యక్రమాలు రైల్వే డిపార్ట్మెంట్లో జరగటం కూడా జరిగింది. మరి అదేవిధంగా మరి కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖకి ఒక ప్రత్యేకమైనటువంటి నిధులు ఇవ్వటంతో పాటు ప్రయాణికులకి ఎక్కడా కూడా చిన్నపాటి లోపాలు కూడా లేకుండా ఇటు స్టేషన్ విషయంలో కానీ, అటు రైలు విషయంలో కానీ, రైలు యొక్క సంఖ్య పెంచడంలో కానీ, లేకపోతే ఇతరితర అదనపు ట్రైన్లు ఏర్పాటు చేయటం విషయంలో కూడా అనేకమైనటువంటి పెద్ద పెద్ద గొప్ప గొప్ప సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మోడీ గారికి మా Guntur నగరం తరపు నుంచి వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడే కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. వారు మంచి విద్యావేత్త, అదేవిధంగా మంచి యువజన నాయకుడు, విద్యార్థి నాయకులుగా ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు కాబట్టి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు మోడీ గారికి అత్యంత దగ్గరగా ఉంటూ మరి తనకంటూ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకొచ్చుకున్నటువంటి వ్యక్తి, భారతీయ జనతా పార్టీలోనే కాదు అందరి మనసుల్లో కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి వ్యక్తి కిషన్ రెడ్డి గారికి ఒక చిన్న మనవి. దయచేసి మా Guntur లో మరి ఆర్యూబీలు కానీ ఆర్ఓబీలు కానీ ఒక 5 పెండింగ్ ఉన్నాయి సార్. ఈ శంకర విలాస్ ఒకటి, ఈ యొక్క నెహ్రూ నగరం, అదేవిధంగా మన పట్టాభిపురం, ఇట్లా మొత్తం మన ఇన్నర్ రింగ్ రోడ్డు మొత్తం 5 పెండింగ్స్ ఉన్నాయి సార్. దయచేసి, ఎందుకంటే ఈరోజు మీరు వచ్చారు, మీరు చేసేటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు, ఎందుకంటే మీకు కార్యకర్తల యొక్క బాధలు తెలుసు, అదేవిధంగా ప్రయాణికుల యొక్క తెలుసు, ప్రజల యొక్క ఇబ్బందులు కూడా తెలుసు. కాబట్టి మీరు తప్పకుండా వాటికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కూడా మా Guntur నగర ప్రజల తరపున, ఎందుకంటే ప్రతిరోజు రైల్వే స్టేషన్కి ఏ ట్రైన్ వచ్చినా ఏ ట్రైన్ వెళ్ళాలన్నా కూడా ఈ రైల్వే గేటు పడతా ఉంటుంది. అందువలన కనీసం హాఫ్ అన్ అవర్కి 45 మినిట్స్కి ఈ ట్రైన్ రైల్వే గేట్లు పడతా ఉంటుంది కాబట్టి ప్రజలకి చాలా ఇబ్బందిగా ఉంటా ఉంది. దయచేసి మా కార్పొరేషన్ తరపు నుంచి మేము నిధులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా మీ ప్రభుత్వం తరపు నుంచి మీరు కూడా వాటిని మంజూరుకి మీరు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఈ రైల్వే స్టేషన్కి రావడానికి ఇప్పుడు డిఆర్ఎం గారిని కూడా అడిగాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశంలో రైల్వే వ్యవస్థ వేగంగా విస్తరిస్తుంది. రైలు సేవల పొడిగింపు కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
జగన్ హామీలు గాలి బుడగలే. Guntur లో నిరసన చేపట్టిన తెలుగు యువత. వెల్లువిరిసిన రంగవల్లులు. Guntur లో ఘనంగా బోనబోయిన ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.